పదిహేడు వేల రూపాయలు అంబటి శ్రీనివాసరెడ్డి గారు, గుంటూరు. ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలు కండే శ్రీనివాసరావు గారి కుమారుడు డాక్టర్ కండే పవన్ కుమార్ గారు, ఎంబీబీఎస్ ఎండి. ఏడవ బహుమతి పన్నెండు వేల రూపాయలు Srivin crop sciences private limited Hyderabad distributor Yamagar industries managing partner Junna Eswarareddy గారు. ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా తుమ్మా రాయపరెడ్డి బచ్చుపల్లి కాసాని లక్ష్మారెడ్డి గారు, గానుగపెంట శ్రీనివాసరెడ్డి గారు, గంటు ఆదిరెడ్డి గారు, కాసిపోయిన వెంకటేశ్వర్లు గారు. ఏడవ బహుమతి పన్నెండు వేల రూపాయలు Srivin crop sciences private limited Hyderabad distributor Emkar industries managing partner Junna Eswar Reddy గారు. ఎనిమిదవ బహుమతి పదివేల రూపాయలు తుమ్మా దాసిరెడ్డి తండ్రి ఇన్నారెడ్డి గారు, టీచర్. తొమ్మిదవ బహుమతి తొమ్మిది వేల రూపాయలు దోర్నాల బంగారెడ్డి గారు, తండ్రి వెంకటరెడ్డి గారు. పదవ బహుమతి ఐదు వేల రూపాయలు అల్లం జోసెఫ్ రెడ్డి గారు, తండ్రి మర్రెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్.
అన్నా స్టార్ట్ అయింది అప్పుడే. ఎనిమిదోది అయిపోయింది, ఇప్పుడు తొమ్మిదో జత. ఇంకా ఇది అయిపోయిన ఇది అయిపోయినాక పెడతాలే. ఫోటో తీసి పెడతాలే.
రెడ్డి గారు.
ఆ, ఆ.
సిఎస్ఆర్ బుల్ చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. సుధీర్ బుల్స్ బెల్లం రిత్విక్ చౌదరి గారు, ఎవాన్ చౌదరి గారు, ఉప్పుగుండూరు. ఉప్పుగుండూరు కొత్తపట్నం మండలం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. ఉప్పుగుండూరు నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
గ్రౌండ్ లో బహుమతి దాతలు, విరాళ దాతలు ఎవరున్నా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. బహుమతి దాతలు, విరాళ దాతలు ఎవరున్నా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఎద్దల జతల యాజమాన్యం కూడా ఎవరున్నా స్టేజ్ మీదకి వచ్చి వీక్షించవలసిందిగా కోరుచున్నాము.
హలో.
హాయ్.
టీం ఆరుగురు సలహాదారులు ఎవరైనా ఒకరు ఉండొచ్చు, మిగతా వాళ్ళు మొత్తం బయటకు వచ్చేయాలండి.
సిఎస్ఆర్ బుల్స్ చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. సుధీర్ బుల్స్ బెల్లం రిషిక్ చౌదరి గారు, యవాన్ చౌదరి గారు, ఉప్పుగుండూరు, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగు రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకను వెనుకంజలో ఉన్నవి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ మూడవ స్థానంలో రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నది. చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. బెల్లం రిత్విక్ చౌదరి గారు, ఇవాన్ చౌదరి గారు ఉప్పుగుండూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు కొండేపాడు, బెల్లం రిత్విక్ చౌదరి గారు, ఇవాన్ చౌదరి గారు ఉప్పుగుండూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
టీం తరఫున ఎవరైనా ఒకళ్ళే ఉండాలండి.
ప్రాంగణంలో ఒకరు మాత్రమే ఉండాలి జత తరఫున.
రైట్ సైడ్ లో ఇద్దరున్నారు, ఎవరో ఒకళ్ళే ఉండండి, మిగతా బయటకు వచ్చేసి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. సిఎస్ఆర్ బుల్స్ ఆరో రౌండ్ పద్దెనిమిది వందల దూరాన్ని నాలుగు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు కొండేపాడు, బెల్లం రిత్విక్ చౌదరి గారు, యవాన్ చౌదరి గారు ఉప్పుగుండూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదు నిమిషముల ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు కొండేపాడు, బెల్లం రిత్విక్ చౌదరి గారు, ఎవాన్ చౌదరి గారు ఉప్పుకొండూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషముల ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషముల ఉన్నది.
పదో జత రావాలండి, పదో జత రావాలి.
గోవిందాపురం వెంకాయమ్మ గారు చిలకలూరుపేట, గోవిందాపురం వెంకాయమ్మ గారు చిలకలూరుపేట వారి జత రావాలి. పదో జత.
కూడా తన్నీరు అంజి, తన్నీరు అంజి గారు స్టేజ్ దగ్గర రావాలండి.
పదో
నెక్స్ట్ వీక్ జతకు కొబ్బరికాయ కొట్టాలండి.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు నిమిషముల ఉన్నది.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి నూట ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
తన్నీరు అంజి నెక్స్ట్ జతకు కొబ్బరికాయ కొట్టాలా, లోపలికి రండి. పదో జత ఇంతవరకు కాడిమాన్ దాని రాలేదండి.
శివసాయి ట్రాక్టర్స్ స్వరాజ్ కొండమోడు వారు రావాలి.
నిన్న ఈరోజు మనకు బండ పెట్టడానికి పెట్టిన ట్రాక్టర్ స్వరాజ్ ట్రాక్టర్ అండి. వాళ్ళు వాళ్ళు బంపర్ ఆఫర్ ఇస్తున్నారట రైతులు.
చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు కొండేపాడు, బెల్లం రిత్విక్ చౌదరి గారు, ఎవాన్ చౌదరి గారు, సుధీర్ బుల్స్ ఉప్పుగుండూరు. జత లాగిన దూరము మూడు వేల ఎనిమిది వందల ఎనభై అడుగుల రెండు అంగుళములు. మూడు వేల ఎనిమిది వందల ఎనభై అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
హలో హలో మనకు ఏ రోజు
గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం.